Nellore rural నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సారథ్యంలో 41 కోట్లతో 339 అభివృద్ధి పనులు చేస్తే రాష్ట్రమంతా ఆయనకి కృషికి అభినందనలు తెలిపింది. ఈ క్రమంలోని అన్నకు తగ్గ తమ్ముడుగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి 27 కోట్లతో 240 పనులు ఒకే రోజు ప్రారంభించి మరోసారి రాష్ట్ర నాయకులను అబ్బురపరిచారు. ఇంతటి అభివృద్ధి ఏ నియోజకవర్గంలోనూ జరగలేదని వాస్తవం. ఈ పనులు ప్రారంభంలో కోటంరెడ్డితో పాటుగా incharge mayor Roop Kumar Yadav, corporation commissioner Nandan పాల్గొని అభివృద్ధి జాతరపై అభినందనలు తెలిపారు.
240 పనులు ఒకేసారి ఒకే ముహూర్తానికి ప్రారంభించడం అనేది ఒక చరిత్ర. గతంలో కార్పొరేషన్లో అనేక కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినప్పటికీ గతంలో ఒకే రోజు 339 పనులు, ఈరోజు ఒకే రోజు 240 పనులు జరగడం అనేటువంటిది nellore చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పవచ్చు. nellore నగర కార్పొరేషన్లో ఈ రోజున అభివృద్ధి అనేది కొత్త పుంతలు తొక్కుతా ఉంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క ముందు చూపు, వారి యొక్క పోరాట పటిమ కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క మనోసంకల్పం కావచ్చు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూపించాలనేటువంటి ఒక దీర్ఘకాలిక ఆలోచనతో ఉన్నటువంటి వనరులని సరైన మార్గంలో వినియోగించుకుంటూ అటు 15th finance commission grants కానివ్వండి, నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ ద్వారా వచ్చేటువంటి ఎన్క్యాప్ గ్రాంట్స్ కానివ్వండి, అదేవిధంగా జనరల్ ఫండ్ నిధులు కానివ్వండి, అన్నింటినీ శాస్త్రీయబద్ధంగా వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కడైతే ఎస్సీస్, ఎస్టీస్, ముఖ్యంగా ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఎక్కడైతే బేసిక్ కమ్యూనిటీస్ లేవో ఆ ప్రాంతాలను గుర్తించి ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ఈ అభివృద్ధి పనులు చేపట్టడం అనేది హర్షణీయం. ఈ రోజున ఇక్కడ టేకప్ చేస్తున్నటువంటి పనులను కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ ఆదర్శంగా ఉంటున్నాయి. చాలా మంది మున్సిపల్ కమిషనర్లు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, గతంలో 339 వర్క్స్ ఒకరోజు టేకప్ చేశారు. టేకప్ చేయడం కాదు, వాటిని చెప్పినట్టుగా చెప్పిన టైంకి పూర్తి చేయడం. అదేవిధంగా ఈ రోజున 240 వర్కులు ఈరోజు చేస్తున్నారు, వీటిని 60 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇది ఏ విధంగా సాధ్యమని చెప్పి కొంతమంది కమిషనర్లు ఫోన్ చేసి అడుగుతున్నప్పటికీ దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి నాయకగణం. వారికి ఒక ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. తర్వాత క్రమబద్ధమైనటువంటి క్రమశిక్ష కలిగినటువంటి క్యాడర్తో పాటు అధికారులు కూడా ఆ విధంగా పనిచేస్తున్నారు. ఆ విధంగా ప్రజాప్రతినిధులు మరియు అధికారులు కనుక కలిసి సమన్వయంతో పనిచేస్తే ఖచ్చితంగా ఇటువంటి రికార్డ్స్ మొదలుపెట్టడమే కాదు, ఇటువంటి రికార్డ్స్ ఎన్నో నెలకొల్పడం కూడా సాధ్యమని చెప్పి ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి మంచి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి nellore కార్పొరేషన్ ఆ అధికారులందరినీ, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, వారికి అన్ని తానై నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ గారు, మరి నగర ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, మరియు పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సహకారంతో, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాలతో అన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి నగర కార్పొరేషన్ కమిషనర్గా మేము మా అధికారులందరూ కూడా ప్రజలతో కలిసి పనిచేస్తామని చెప్పి అందరూ కూడా ఈ ప్రజలు కూడా ఈ పనులు జరిగేటప్పుడు మీ వంతు మేము సహకరించాలని చెప్పి తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం. nellore రూరల్ నియోజకవర్గంలో 27 కోట్ల రూపాయల వ్యయంతో 240 అభివృద్ధి కార్యక్రమాలకి ఒక చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా ఈరోజు వెంగళరావు నగర్లోని ఓబయ్య బడి దగ్గర, తాతయ్య బడి దగ్గర శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కమిషనర్ గారికి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ముందు వెనక అన్ని తానై అటు రాజకీయాలే కాకుండా పరిపాలనా పరంగా కూడా అన్ని రకాల రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం వెనక అన్ని తానే నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్ మంజులమ్మ గారికి, ఇతర స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు పెంచలన్న గారికి, హజరత్ నాయుడు గారికి, సికిందర్ గారికి, ఇతర సుధాకర్ గారికి, అందరికీ కూడా నాయకులందరికీ, కూటమి నాయకులకి, జమీర్ భాయ్ గారికి, సుందరబాబుకి అందరికీ పేరు పేరున నమస్కారం. మీ అందరికీ తెలుసు, మరీ ముఖ్యంగా జిల్లా ప్రజలకు పూర్తిగా తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ మధ్యకాలంలో చాలా మందికి కూడా తెలుసు nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతాయి. గతంలో 2025వ సంవత్సరంలో ఇదే విధంగా 42 కోట్ల రూపాయల నిధులతో 339 అభివృద్ధి పనులు ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభించి చెప్పిన సమయానికి పూర్తి చేసి ప్రజలచే వాటిని ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అంకితం ఇచ్చారు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, స్థానిక కూటమి నాయకులందరితో కలిసి. ఇదే కాకుండా ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా, ఉదాహరణకి పొట్టేపాలెం కలుజు ఒక దీర్ఘకాలిక సమస్య, 4 నియోజకవర్గాలకు సంబంధించిన సమస్య. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, నారా లోకేష్ దగ్గర నుంచి, లోకేష్ బాబు దగ్గర నుంచి ఆర్అండ్బి మినిస్టర్ దాకా అనేక సార్లు గిరిని స్వయంగా పోయి కలిసి దాన్ని సాధించి పోయిన నెలలోనే దానికి శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎక్కడెక్కడ ప్రజలకి అవసరమైనటువంటి, ప్రజలకి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలతో పాటు nellore రూరల్ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాలుగా ముందు పెట్టేదానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధరన్న గారికి, శ్రీధరన్నకి అన్ని తానే నడిపిస్తున్నటువంటి గిరన్నకి, కూటమి నాయకులందరికీ కూడా nellore రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉండాలని, మరీ ముఖ్యంగా ప్రతి కార్యక్రమం భుజానేసుకొని అన్న చెప్పినటువంటి ఆలోచనలు, అన్న చెప్పినటువంటి సూచనలు, అన్న చెప్పినటువంటి ఏదైతే నిర్దేశిస్తారో అవన్నీ కూడా భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నటువంటి గిరన్నకి ప్రత్యేకంగా రూరల్ నియోజకవర్గ ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆల్రెడీ గిరన్నకి పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో తన వంతుగా తాను కేంద్రం నుంచి రావాల్సినటువంటి అభివృద్ధి పనుల్లో అన్ని రకాలుగా గిరన్న సూచించిన పనులు ఢిల్లీ లెవెల్లో, ఢిల్లీ స్థాయిలో గిరన్న అడిగిన పనులన్నీ కూడా చేయించి పెడుతున్నారు. అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సార్ గారు, దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారు, ఇతర పెద్దలందరూ కూడా గిరణ్కి అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. వీరందరితో పాటు nellore రూరల్ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు గిరణ్కి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమంలో ఒక చారిత్రాత్మక ఘట్టమైనటువంటి ఈ 240 పనులు శంకుస్థాపన కార్యక్రమంలో నేను పాలు పంచుకున్నానికి నగర ప్రథమ పౌరుడుగా నిజంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
జరుగుతున్న అభివృద్ధి జాతరకు చేసిన మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులకు, స్థానిక ప్రజలకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, నగర కమిషనర్ నందన్ గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Nellore రూరల్ నియోజకవర్గంలో మరొక అభివృద్ధి జాతర చారిత్రాత్మక ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 340 కోట్ల రూపాయలతో అటు అర్బన్ 26 డివిజన్లో గాని 18 గ్రామాల్లో గాని వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా చంద్రన్న వెలుగులు, మిగతా అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 340 కోట్ల రూపాయలకి వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టాం. అదేవిధంగా ప్రత్యేకంగా ఈరోజు 27 కోట్ల రూపాయలతో 240 పనులు ఏకకాలంలో 8:34 240 పనులు కూడా ఎక్కడికక్కడ అర్బన్ 26 డివిజన్లో స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో, స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో ఈరోజు శంకుస్థాపనలు చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో గతంలో కూడా మార్చిలో 339 పనులని 42 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి
మేలో ఒకే రోజు 60 రోజుల్లో పూర్తి చేసి ప్రారంభించిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. అదే స్ఫూర్తితో ఈరోజు 27 కోట్ల రూపాయలకు సంబంధించి 240 పనులను కూడా ప్రజా దర్బార్లో ప్రజలిచ్చిన వినతి పత్రాలు, అదేవిధంగా ఎక్కడికక్కడ 26 డివిజన్లో ఉన్న స్థానిక కూటమి నాయకుల సూచనల మేరకు, అదేవిధంగా మధ్య తరగతి పేద తరగతి కుటుంబీకులు ఉన్న దగ్గర ఈ అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. ఇంత పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న, అదేవిధంగా వారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతే ఈరోజు 240 పనులని 27 కోట్ల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకుంటున్నామో ఈ పనులు కూడా ఖచ్చితంగా 60 రోజుల లోపల పూర్తి చేసి అవి ప్రజలకి అంకితం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి మీద కూడా వాటికి సంబంధించి పూర్తిగా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొని ఉన్నాం, ప్రణాళిక వేసుకొని ఉన్నాం. రాబో 3 సంవత్సరాల్లో ఆర్థిక పరిస్థితులు, నిధుల లభ్యతను బట్టి తప్పకుండా మిగతా ఏరియాల్లో కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులు కానీ, అదేవిధంగా ప్రజా దర్బార్లో వినతి పత్రాలు ఇచ్చేవారు కానీ, లేదంటే ప్రజాబాటలో ఆ డివిజన్లకు పోయినప్పుడు కానీ అవి కూడా తప్పకుండా రాబో రోజుల్లో చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ అభివృద్ధి జాతరకు ఒక చారిత్రాత్మక ఘట్టానికి మాకు ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, నియోజకవర్గంలో ఉన్న మిగతా ప్రజాప్రతినిధులకు, ప్రజలకు సహకరిస్తున్న మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మంత్రివర్యులు ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారికి, మంత్రివర్యులు రామనారాయణ గారికి, పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా గారికి, నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ నందన్ గారికి, వీరందరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మాకు సహకరించిన కూటమి నాయకులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అటు అధికారులకు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.